మరి ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఊదరగొట్టే చంద్రబాబు నాయుడు గారు ఇలా నేషనల్ ఛానల్స్లో డిబేట్ కానీ కూర్చున్నప్పుడు ఎంత వ్యాలిడ్ పాయింట్స్ వాళ్ళు అడుగుతున్నప్పుడు దానికి కరెక్ట్గా సమాధానం చెప్పే అంత భాష మీద పట్టున్న వాళ్ళని తీసుకెళ్ళి కూర్చోబెట్టాలి. కానీ ఇలా చేస్తే ఖచ్చితంగా కనీసం పట్టాభి గారినో వీళ్ళనో వాళ్ళనో కాకుండా ఏవియేషన్ మినిస్టర్ డైరెక్ట్గా కూర్చొని ఉండుంటే పార్టీకి పరువు ఉండేది, అట్ the same time ఇచ్చిన పదవికి కూడా ఆయన ఏదో న్యాయం చేసినట్టు ఉండేది. ఆయన కనీసం రెస్పాండ్ అవ్వకుండా ఏం మాట్లాడకుండా ఇప్పటి వరకు దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. ఇప్పటి వరకు కూడా ఈ తెలుగు మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎటువంటి ప్రసారం కూడా చేయలేదు. అంతకుముందు ఏవియేషన్ మినిస్టర్ అది ఇది అని చెప్పి ఏమి ఉండేది కాదు. అయినా సరే
అంతకుముందు ఏవియేషన్ మినిస్టర్ కూడా వీళ్ళ పార్టీ వాళ్ళే.
ఓకే,
అసలు వీళ్ళు ఎంత దారుణం అంటే ఇప్పుడు రాష్ట్రానికి పెద్దగా ప్రయోజనం చేకూర్చే మంత్రిత్వ శాఖ కాదు అది.
అవును,
అదే ఇంకా వ్యవసాయ శాఖ, రైల్వే శాఖ లాంటి మనం కానీ తీసుకుంటే రెండు రాష్ట్రానికి కూడా ఎక్కువ మేలు చేసే అవకాశం ఉంటుంది.
అయితే ఇన్కమ్ సోర్స్
వీళ్ళు వీళ్ళ వీళ్ళ స్వప్రయోజనాల కోసం ఆ శాఖను తీసుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ. ఎందుకు? వీళ్ళ డబ్బుల్ని తరలించుకోవచ్చు విదేశాలకి. ఎందుకు? వీళ్ళ దగ్గర స్పెషల్ ఫ్లైట్ అన్నీ ఇలా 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 హ్యాండ్ ఓవర్లో ఉంటాయి, మొత్తం వీళ్ళ మినిస్టరు.
కార్గో అంతా వీళ్ళ దగ్గరే ఉంటుంది.
ఇప్పుడు మీరుండే బేగంపేట ఎయిర్పోర్టు తెలంగాణలో ఉంది. బేగంపేట రన్వే మీదకి ముఖ్యమంత్రి కారు తప్ప ఎవరి కారు వెళ్ళడానికి లేదు, ముఖ్యమంత్రి ఇద్దరు గవర్నర్. కానీ నారా లోకేష్ కారు రన్వే మీదకి వెళ్తుంది, ఏదో పవన్ కళ్యాణ్ కారు రన్వే మీదకి వెళ్తుంది. అంటే రన్వేలో హెలికాప్టర్ విమానం అక్కడ ఆగి ఉంటుంది కదా, అక్కడ దాకా కారు వెళ్ళటానికి లేదు. మామూలుగా అయితే ఆ బయట అక్కడ బయట గేట్ దగ్గర ఉంటారు, లోపల అలా నడుచుకుంటే వెళ్ళొచ్చు.
బయట ఆపేసి
ఏదైనా ఇబ్బందిగా ఉంటే లోపల ఎయిర్పోర్ట్ వాళ్ళ వెహికల్ ఎక్కొచ్చు, ఎయిర్పోర్ట్లో వాళ్ళ వెహికల్ ఉంటుంది, వాళ్ళ వెహికల్లో వాళ్ళ వెహికల్లో తీసుకెళ్ళొచ్చు.
సెక్యూరిటీ ఆఫ్ వాళ్ళది
కానీ వీళ్ళ ఓన్ వెహికల్ అక్కడ దాకా వెళ్తుంది. అంటే ఏంటి, ఇది అధికారంలో వీళ్ళు ఉన్నారు కాబట్టి అధికార దుర్వినియోగం, అధికార దుర్వినియోగం అక్కడ చేస్తున్నారు. ఈవెన్ మీకు తెలంగాణలో భట్టి విక్రమార్క వెళ్ళదు, ఆయన డిప్యూటీ సీఎం. కానీ ఆంధ్రాలో డిప్యూటీ సీఎం ఆంధ్రాలో మంత్రి లోకేష్ వెళ్తుంది. మరి దానికి ఏంటి అంటే అధికార దుర్వినియోగానికి వాళ్ళు పాల్పడుతున్నారని కదా.
వాళ్ళు ఈ స్టేట్లో ఉండి వాళ్ళే యూటిలైజ్ చేసుకోలేదు ఎప్పుడు.
అంటే వీళ్ళ చేతిలో ఆ శాఖ పెట్టుకుంటే ఎలా పడితే అలా దుర్వినియోగం చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళ ఆ శాఖ వీళ్ళ చేతిలో తీసుకొని అందుకని అదే అడిగి తీసుకుంటున్నారు. దానివల్ల రాష్ట్రానికి కాదు వీళ్ళకి స్వప్రయోజనాలు ఉన్నాయి, వీళ్ళకి ప్రయోజనం తప్ప వీళ్ళ స్వప్రయోజనాల కోసం తప్ప రాష్ట్ర ప్రయోజనాలు ఎక్కడ ఉన్నాయి అక్కడ? అదే రైల్వే శాఖ తీసుకొని లేదంటే వ్యవసాయ శాఖ ఇంకా మేలు చేకూర్చేటువంటి అవకాశాలు ఉంటాయి కదా. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు కీలకం కదా కూటమిలో. మన నితీష్ కుమార్ ఒక లెఫ్ట్ హ్యాండ్ అయితే రైట్ హ్యాండ్ చంద్రబాబు నాయుడుగా ఉన్నప్పుడు మరి కావాల్సినటువంటి కీలక మంత్రి శాఖలు కాకుండా ఇదే తీసేసుకొని దీనికి సంబంధించిన ఏమైనా చేస్తారా? ప్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎయిర్పోర్ట్లు అయినా కట్టే దగ్గర అంటే దాని మీద కూడా ఇప్పుడు ఏం లేదు. సో ప్రభుత్వ ఎయిర్పోర్ట్లను ఎక్స్పాండ్ చేసి ఇంకేమైనా చేస్తారంటే అది లేదు. పద్దెనిమిది నెలలుగా ఏం చేశాడంటే రీల్స్ మాత్రం బ్రహ్మాండంగా చేశాడు, దాంట్లో మార్కులు వేయచ్చు అతనికి
అందులో అందులో మీరు అరవింద్ గోసావి గారు కూడా చాలా సెటైరికల్ గా ఒక క్వశ్చన్ వేస్తారు, who is going to be answer my question, may I should ask Arvind Kejriwal అది అని చెప్పి కూడా సెటైరికల్ గా మాట్లాడినప్పుడు నేషనల్ పార్టీస్ అన్ని చూస్తున్నప్పుడు కొంచెమైనా కొంచెం ఉండాలి కదా.
వేశారు. అదే
మీరు చూడండి, ఏదన్నా వస్తే వెంటనే మీడియా దగ్గరికి వచ్చి ఇది కాదు అది అని చెప్పి ఖండిస్తారు. అంటే ఒక రిప్రజెంటేటివ్గా ఉన్నవాళ్ళు, మినిస్టర్ లెవెల్లో ఉన్న వాళ్ళు ఇంకెంత అగ్రెసివ్గా రెస్పాండ్ అవ్వాలి దానికి, రైట్? మరి ఇంత అన్ఫిట్ మీరు చెప్తున్న దాన్ని బట్టి అది అన్నెసరీ అయినా సరే వాళ్ళు తీసుకున్నారు, so called for their own benefits అని మీరు చెప్తున్నారు. మరి ఇంత అన్ఫిట్ మనిషి ప్రతి స్టేట్ ప్రతి డిస్ట్రిక్ట్కి కూడా ఒక ఎయిర్పోర్ట్ ఉండాలి అది ఇది అని చెప్పి కొన్ని కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నారు. అదేంటి సార్ మరి? అది
ఒక ఎయిర్పోర్ట్ అనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కట్టాడా? ఇప్పుడు ప్రతి జిల్లాకు ఒకటి వచ్చి వదిలేయండి. ఆయన కట్టిన ఎయిర్పోర్ట్ ఏమైనా ఉంటే చెప్పమనండి. ఆయన ఉన్నప్పుడు కట్టిన ఎయిర్పోర్ట్ భోగాపురం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు స్టార్ట్ చేసింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు స్టార్ట్ చేసి ఆయన ఉన్నప్పుడు కంప్లీట్ చేసింది. సో ఆయన ఏడ మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏడ స్టార్ట్ చేశాడు, ఏం చేస్తాడు? ఊరికి చెబుతాడు, ప్రతి జిల్లాని సింగపూర్ చేస్తా, ప్రతి జిల్లాలో ఎయిర్పోర్ట్ పెడతా.
విజనరీ లీడర్స్
ఈ ప్రతి జిల్లాలో ఎయిర్పోర్ట్ పెట్టాలంటే ముప్పై ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు, ఇంకోటి ఏదో రెండో మూడో పెంచుతున్నారంట, ఇరవై తొమ్మిది ఎయిర్పోర్ట్లు అది పాజిబుల్ అయ్యే అంశమా? అసలు ఆల్రెడీ గన్నవరంలో ఎయిర్పోర్ట్ ఉంటే అమరావతిలో కడతానంటాడు. ఎంత దూరం గన్నవరం అమరావతి? అసలు పర్మిషన్ ఇవ్వడం సంగతి తెలియదా చంద్రబాబు నాయుడు గారికి? ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్ రేడియస్లో ఎయిర్పోర్ట్ కట్టి పర్మిషన్ ఇస్తారు. ఇప్పుడు బేగంపేట క్లోజ్ అయింది, శంషాబాద్ ఓపెన్ అయిపోద్ది. సో బేగంపేటలో అందుకనే ఆపేసింది. సో అది ఓపెన్ అయినాక ఇది రేపొద్దున విశాఖపట్నం ఎయిర్పోర్ట్ క్లోజ్ చేస్తారు, భోగాపురం ఓపెన్ అయితే. సో రెండు ఉండవు. ఏదన్నా ప్రైవేటు వాళ్ళు, ఏదన్నా ప్రైవేట్ చాపర్లు వాళ్ళు దిగటానికి తప్ప నార్మల్ ప్రయాణికులు ట్రావెల్ చేయడానికి కానీ కార్గో కానీ వాటికి ఉండదు అది.
సెలబ్రిటీస్ ఎవరైనా
సో అది ఒక ఎయిర్పోర్ట్ ఉంటే ఇంకో ఎయిర్పోర్ట్ క్లోజ్ చేయాలి ఆటోమేటిక్గా. అంటే ఇప్పుడు గన్నవరం క్లోజ్ చేస్తేనే అమరావతికి ఎయిర్పోర్ట్ వస్తుంది. అది అది పాజిబుల్ అసలు. సో ఉన్నదాన్ని వదులుకొని ఇంకేదో చేస్తానని చెప్పి పబ్లిసిటీ స్టంట్ కార్యక్రమాలు తప్ప వేరే ఏం లేదు కదా.
అసలు కాదు. అవును, కొన్ని కోట్ల రూపాయలు దాని మీద ఇన్వెస్ట్
ఇప్పుడు జనాలకు కావాల్సిందేంటి? సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఫలాలు, స్కూళ్ళు బాగు చేయటం, కాలేజీలు బాగు చేయటం, ఉచితంగా విద్య, ఉచితంగా వైద్యం, ఈ రెండు బేసిక్ నీడ్స్. దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. చేయకుండా అది చేస్తాం ఇది చేస్తాం, అంతర్జాతీయ సచివాలయం కడతాం, అంతర్జాతీయ రైల్వే స్టేషన్ కడతాం, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కడతాం, అన్నీ అంతర్జాతీయ అన్నీ అంతర్జాతీయ.
క్వాంటమ్
ఏడు చూస్తే అమలాపురంలో కూడా ఉండదు. సో అన్నీ అంతర్జాతీయ స్థాయిలో మాత్రం ప్రొజెక్షన్ అట్లుండదు. ఆ పేపర్లో అయితే అసలు ఆంధ్రప్రదేశ్ ఒకరోజు సింగపూర్ అయిద్ది, ఇంకో రోజు మలేషియా అయిద్ది, ఇంకో రోజేమో ఏదైతే చైనాలో బీజింగ్ అయిద్ది, ఇంకో ఇంకో రోజేమో అసలు ఈ ఈ ప్రపంచంలో ఎక్కడా లేని కొత్త నగరం అయిపోయింది. ఆ పేపర్లో వాళ్ళ టీవీలో అట్లానే ఉంటాయి ఎలివేషన్లో మొత్తం వేస్తారు గ్రాఫిక్స్లో, ఇడ్లీ పాత్ర వంగినట్టుగా, కుక్కర్ పాత్ర పడుకున్నట్టుగా, ఇదే బిల్డింగ్లు ఇలాంటి ఎలివేషన్లో ఏ టెక్నాలజీతో మొత్తం అద్భుతంగా తీర్చిదిద్దేసి ఒక వీడియోలు చేయటం ఇవే ఉంటాయి. అంతకుమించి డెవలప్మెంట్ ఏడుంది? వాస్తవ డెవలప్మెంట్ ఏంటంటే రోజు నీళ్ళు ఎత్తితోడి మోటార్లు పోతున్నారు, అది తప్ప ఏం లేదు అమరావతిలో. రోజు ఉండేది అదే. లేదా పిచ్చి మొక్కలు పీకే కార్యక్రమం, నీళ్ళు ఎత్తితోడే కార్యక్రమం తప్ప పద్దెనిమిది నెలలకి వీళ్ళు చేసింది ఏం లేదు. కానీ పద్దెనిమిది నెలలుగా వీళ్ళు వేసిన గ్రాఫిక్స్ మాత్రం అదరహో బెదరహో, మామూలుగా చేయరు. మన నరేంద్ర మోడీ గారిని తీసుకుని వచ్చి చెల్లికి జరగాలి మళ్ళీ మళ్ళీ పెళ్ళాగా మళ్ళీ మళ్ళీ శంకుస్థాపనలు చేశారు. కానీ ఇప్పటివరకు పని మాత్రం ఏం లేదు.
అయ్యో, దీనికి ఆపరేటర్ ప్రొపరేటర్ వచ్చి మన నారా లోకేష్ గారు.
ఆయన అన్నిటికీ కదా, ఆయన ఆల్రౌండర్ కదా, అన్ని శాఖలకి మంత్రి ఆయనే, కేంద్రంలో శాఖలకి ఆయనే మంత్రే, అమెరికాలో శాఖలకి ఆయనే మంత్రే, ఆస్ట్రేలియాలో శాఖలకి ఆయనే మంత్రే.
అన్నిట్లకి ఆయన యాహ్! అదే. ఆ! యాహ్! అవును.
ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం వస్తే చంద్రబాబు నాయుడు ఆపాడు. బాంబులు ఎక్కడ వేస్తున్నారో కమాండర్ పట్టాభికి చెప్పాడంట, ఆ బాంబులు గూగుల్ మ్యాప్లో సెట్ చేసి ఈ పక్క నుంచి ఆ పక్కకు జరుపు.
డైవర్ట్ చేసి.
కరోనాకు వస్తే సైంటిస్టులతో మాట్లాడి వ్యాక్సిన్ కనిపెట్టింది వాళ్ళే, కనిపెట్టి మొత్తం అందరం జనాలను కాపాడింది వాళ్ళే.
హ్మ్.
వాళ్ళ ఎలివేషన్ అంతే కదా. ఇప్పుడు మీరు ఈ చైర్లో కూర్చున్నారంటే ఆయనే కారణం అంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ మైకు, ఈ టెక్నాలజీ, ఈ లైటింగ్లు మొత్తం నేనే కనిపెట్టాను, హైదరాబాద్లో ప్రపంచ పటంలో పెట్టానంటే ఆ పటంలో మనందరం ఉన్నామంటే ఆయన పెట్టినట్టు కారణమే. మన మోందా తుఫాన్ని ఎగిరి తన్నట్టే ఉంటుంది వీళ్ళ ఎలివేషన్లో.
ఆ! ఎగరు అవును.
సో ఈ ఎలివేషన్లు తట్టుకోలేకే అర్ణబ్ గోస్వామి ఒక్క అరుపుకి వీళ్ళు వాడుతున్నారు. మరి రోజు వీళ్ళు టీవీలో చేసే అరుపులకి ఇంకా
మొత్తం. అదే కదా! అదే.
సో వాళ్ళ ఎలివేషన్లకి ఒక దండం పెట్టాలన్నట్టుగా మామూలు ఎలివేషన్లు అయితే ఎవరు.
హ్మ్. యెస్. సో, ఆహ్, ఇప్పుడు మనం సీరియస్ పాలిటిక్స్ మీద మాట్లాడుకుంటే గనక ఆహ్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం అనంతరం సింపతి మీద ఓట్లతో గెలిచారు తప్పించి నిజంగా ప్రజలిచ్చిన తీర్పు కాదు అని వాళ్ళు అంటున్నారు. అలాగే ఒకవేళ మనం అనుకుందాం, అదే పరిస్థితి టీడీపీకి కనుక వస్తే నారా లోకేష్ నిజంగానే ముఖ్యమంత్రి అవుతారా? లేదంటే వాళ్ళలో వాళ్ళే తన్నుకుంటారా? ఎందుకనంటే ఆల్రెడీ డిప్యూటీ సీఎం పదవి కోసం మొన్న ఒక పెద్ద ఉద్యమమే లేచింది. డిప్యూటీ సీఎం పదవి నారా లోకేష్ గారికి కూడా కావాలి అని చెప్పి. అప్పుడు జనసేనకి టీడీపీ లోపల కుల్లబొడుచుకున్నారు. అది అందరికీ తెలిసిందే. ఆ!
మేమైతే ఏ సింపతితో గెలవలా.
హ్మ్.
Point number one.
హ్మ్.
Rajasekhara Reddy గారు చనిపోయింది రెండు వేల తొమ్మిది అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది రెండు వేల పంతొమ్మిది. అంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన పది సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. సింపతి వర్కౌట్ అయితే ఎప్పుడైంది? Within one year, two year, లేదా అప్పటికి జరిగినటువంటి ఎలక్షన్లో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో వర్కౌట్ కావాలి.
అప్పటికప్పుడు ఎవరు
సో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో సింప సింపతితో వర్కౌట్ అయ్యి ఉంటే సింపతితో ముఖ్యమంత్రి అవ్వాలి. సో జగన్మోహన్ రెడ్డి గారు తన రెక్కల కష్టంతోనే ముఖ్యమంత్రి అయ్యారు. ప్రజల్లో తిరిగారు, అనేక స్ట్రగుల్స్ అనుభవించారు. పదహారు నెలలు జైలుకు పెట్టినా ఎక్కడ అదర్లా బెదర్లా పోరాడుతూనే ఉన్నారు. నిత్యం ప్రజలతో అనేక కార్యక్రమాలు, పోరాటాలు, రైతు దీక్షలు, జల దీక్షలు, ఏదైతే ఓదార్పు యాత్రలు, దాని తర్వాత పాదయాత్ర. సో నిరంతరం అంత స్ట్రగుల్ పడిన నాయకుడు నాకు తెలిసి బహుశా ఎక్కడా లేరు. ఒక ముఖ్యమంత్రి కొడుకు సొంతంగా పార్టీ పెట్టుకొని ముఖ్యమంత్రి అయిందా ఎవరన్నా ఉంటే చూపించండి. ఇక్కడ ఇక్కడ మంత్రులు అవడానికే దికాణం లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి కొడుకు మంత్రులుగా అడ్డదారులు తెచ్చుకున్నాడు లోకేష్. సో దాని తర్వాత మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా ఈవీఎంల ద్వారా వెళ్ళి తెచ్చుకున్నాడు. కానీ మేము డైరెక్ట్గా పార్టీ పెట్టి సొంతంగా ఒక పార్టీ కేంద్రంలో రాష్ట్రంలో రెండు చోట్ల అధికారంలో ఉంటే ఆ పార్టీని కాదని రాజీనామా చేసి ఇక్కడ అధికార ప్రతిపక్షాలు రెండు కలిసి మా మీద మూకుమ్మడి దాడి చేసినా మేము ఎక్కడ సింగిల్గానే సింగిల్గానే వెళ్ళాం. మా సిద్ధాంతాలని, మా ఎజెండాని ప్రజలకు స్పష్టంగా చెప్పాం. దాని ద్వారానే మేము అయ్యాం. రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చామనంటే మా మేనిఫెస్టో. సో మేము అధికారంలోకి వస్తే ఇది చేస్తామని చెప్పాం. సో ఖచ్చితంగా మేము వచ్చిన తర్వాత చేసాం.
కానీ మధ్యలో ఈవీఎంల వల్ల మేము ఓడిపోవడం జరిగింది. సో మాకే సింపతీలు గింపతీలు కాదు, ప్రజల ఓట్లతోనే మళ్ళీ మేము అధికారంలోకి రేపు వస్తాం. వాళ్ళ వాళ్ళు కొట్టుకుంటారో తిట్టుకుంటారో వాళ్ళ సంగతి మనకు అనవసరం. సో ఇప్పుడే నా మీకు చంద్రబాబు నాయుడు ఉండగానే ఈ టర్మ్లో నారా లోకేష్ ముఖ్యమంత్రిగా చేయబోతున్నారు వాళ్ళు. I think రెండు వేల ఇరవై ఆరు ఉగాదో లేదంటే రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ లోపు చేయాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారు వాళ్ళు.
నెక్స్ట్ ఇయర్
రోజు ఇంటి దగ్గర అదే పోరు కదా. లోకేష్ ఇప్పుడు ముఖ్యమంత్రి చేసేస్తే రేపొద్దున మాజీ ముఖ్యమంత్రి హోదాలన్నా ఉంటాడు, ఎందుకంటే తర్వాత జీవితంలో ఎమ్మెల్యే అయ్యే అవకాశం కూడా లేదు, ఎటు వాళ్ళు అధికారంలోకి రారు. ఏంటి పరిస్థితి? కనీసం మాజీ ముఖ్యమంత్రి కానీ అట్లా ఉండా ఉండాలి ముఖ్యమంత్రిగా చేసినట్టుగా. అందుకని వాళ్ళు ఇప్పుడు ముఖ్యమంత్రి చేయాలనే దాంట్లో ఉన్నారు. అందుకని వాళ్ళ నాయకులు వీళ్ళందరూ రోజు ఇచ్చే ఎలివేషన్ దానికోసమే.
ఆయనని హైలైట్ చేస్తూ వీళ్ళు చేస్తున్నటువంటి
ఆయన శాఖను ఆయన ఆడవలేడు, అన్ని శాఖల్లో ఏలుపెట్టి ఇన్వాల్వ్మెంట్ అవుతున్నాడని చూపించే కార్యక్రమం అదే.
ఓకే, అన్నీ చేయగలడు, సమర్థవంతుడు అని చెప్పి చెప్పచ్చు.
ఏం సమర్థవంతుడైతే ఐదున్నర లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ స్కూల్ ఎందుకు మానేస్తారు సంవత్సరంలో? పదో తరగతి పరీక్షా పేపర్లు ఎందుకు లీక్ అవుతాయి సమర్థుడైతే? సమర్థుడైతే ఇప్పటివరకు ఒక స్కూల్ అన్న పద్దెనిమిది నెలల కాలంలో ఎందుకు బాగు చేయరు, ఎందుకు కట్టరు? ఏం సమర్థుడు? దేంతో సమర్థుడు? ఏదైతే దోచుకోవడంలో సమర్థుడేమో, తండ్రికి మించిన తండ్రికి మించి స్థాయిలో దోచుకోవడంలో సమర్థుడేమో. కానీ ఏదైతే నారా లోకేష్ ఏదో పరిపాలన చేయటం ఆయనకి చేత కాదు, వాళ్ళ కొడుక్కి ఇద్దరికి చేత కాదు. అందుకనే ఈరోజు రాష్ట్రం ఎట్టేడ్చింది. సో ఒక్క రైతుకు ఈరోజు పరిహారం లేదు. స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఈరోజు అమ్మఒడి కార్యక్రమానికి సంబంధించి ఇరవై లక్షల మందికి పెండింగ్ ఎందుకు పెట్టారు? మీరు సమర్థుడైతే అందరికి ఇచ్చేయాలి కదా. పదిహేను వేలు ఇస్తా అన్నారు, ఐదు వేలు, ఏడు వేలు, పదమూడు వేలు అట్లా ఎందుకు ఇచ్చారు మరి? అదే మరి ఫీజు రీయింబర్స్మెంట్ ఒక్కరు కూడా ఎందుకు ఇవ్వాలి రెండు సంవత్సరాల నుంచి? సమర్థుడైతే ఇవ్వాలి కదా. సో ఆయన సమర్థుడు అంటే ఆడ కనపట్లేదు చేతకాంతనం అని.